అత్తగారింటికి సో అల్లుడు వెళ్ళటం అనేది అసలు జరగకూడదు. అత్తగారింటికి ఎప్పుడో చుట్టపు చూపుగా అమ్మాయి కానీ అల్లుడు కానీ ఒక అరగంట గంట ఏదైనా ప్రోగ్రాం ఉంటే ఒక రోజు అట్లా వెళ్ళి వెంటనే వచ్చేయాలి. అత్తగారిళ్లలో ఎప్పుడూ కూడా తిష్ట వేసుకుని ఉండరాదు. సరే, అయినా వీడు మరి అదే పనిష్మెంట్, అత్తగారింట్లో ఉండటం అనేది పనిష్మెంట్.
ఏ విధంగా పనిష్మెంట్ వస్తుంది
ఏ విధంగా పనిష్మెంట్ అవుతుందో చూడండి. సరే, మొదటి రోజు వెళ్ళంగానే అరే రాక రాక అల్లుడు వచ్చాడు అని చెప్పి వాళ్ళు చాలా సంతోషంగా మంచిగా రాచమర్యాదలు చేస్తారు. పైగా అల్లుడు అసలే రాజుగారి దగ్గర గొప్ప పేరు కూడా సంపాదించాడు కాబట్టి అక్కడ కూడా మంచిగా అదేంటి స్వాగత సత్కారాలు చేశారు, శంఖాలు ఊదారు, గంటలు మోగించారు, దిష్టి తీశారు, హారతి ఇచ్చారు, అత్తగారు వచ్చింది, ఎదురొచ్చింది, అంతా చేశారు, అంతా బ్రహ్మాండంగా జరిగింది. సరే, ఒక రోజు అయింది. ఒక రోజు అయిన తర్వాత అల్లుడు వెళ్ళిపోతాడు కావచ్చు అని అనుకుంటున్నారు. ఒక రోజు అయింది, రెండు రోజు అయింది, మూడో రోజు అయింది, వీడు అక్కడే ఉంటున్నాడు. రోజు రాచమర్యాదలు ఎవరు చేయాలి? అల్లుడి కంటే మర్యాద చేయాలి, సమయానికి టిఫిన్ చేయాలి, కాఫీ ఇవ్వాలి, అన్నీ అందియాలి, తీసుకొచ్చి ప్లేట్లో పెట్టాలి, అందియాలి. సరే, వీళ్ళు నాలుగు రోజులు చూసారు, ఐదు రోజులు, ఏదోలే వచ్చాడేమోలే, ఏదోలే వచ్చాడేమోలే అట్లా అనుకుంటే ఎన్ని రోజులు చేసినా అల్లుడు కదలటంలా. ఇక వాళ్ళకి మర్యాదలు చేసి చేసి వాళ్ళకి అయిపోయింది, వాళ్ళ దగ్గర శక్తి అయిపోయింది, ఓపిక లేకపోయింది. సరే, అట్లా అట్లా కొన్నాళ్ళు అయ్యేటప్పటికి ఏమైపోతుంది, వాడికి చద్దన్నం పెట్టడం, పాచిపోయిన అన్నం పెట్టడం, లేకపోతే వాడి కోసం అసలు వాడి వాడి వంక ఎవరు చూడకుండా ఎవరి పనులు వాళ్ళు వెళ్ళిపోవటం, వాడు తిన్నాడా తినలేదా అని అడగపో అడగకపోవటం, అసలు వాడు అసలు మనిషి ఆ ఇంట్లో ఉన్నట్టుగా ఎవరు గుర్తించుకుపోవటం, అట్లా ఆ విధంగా జరిగిపోయింది. జరుగుతూ జరుగుతూ చివరికి ఎంత దాకా వచ్చారంటే అత్తగారు వాళ్ళు, ఒరే బాబు నువ్వు ఊరికే కూర్చుని ఇంట్లో అన్నం తింటే ఎట్లాగా, వెళ్ళి గొడ్లని గాయి, గొడ్లని కాస్తూ ఆ పేడకళ్ళాలు ఎత్తేసి నువ్వు వెళ్ళి పశువులు కా పశువుల కొట్టాల్లో ఉండమని చెప్తారు అల్లుడు. సో ఆ పాటే వీడికి అప్పుడు అర్థమయ్యి తండ్రి యొక్క ఇది, ఆ పశువుల కొట్టంకి వెళ్ళిన తర్వాత తను చేసినటువంటి తప్పుకు పశ్చాత్తాపపడుతూ కిరాతార్జునీయమైనటువంటి ఒక కిరాతార్జునీయం అనేటటువంటి ఒక మహాకావ్యం ఇప్పటికీ కూడా నభూతో నభవిష్యత సంస్కృతంలో అంత గొప్ప కావ్యాన్ని రచిస్తాడు. అంటే కిరాతార్జునీయం అంటే అర్జునుడికి శివుడికి జరిగినటువంటి యుద్ధం అది, పాశుపతాస్త్రం యుద్ధం.
పాశుపతాస్త్రం ఇచ్చే ముందు జరిగిన యుద్ధం.
సో ఆ కిరాతార్జునీయం అనేటటువంటి సంస్కృత కావ్యాన్ని రచిస్తాడు. సో అట్లా అంటే ఇప్పుడు ఆలోచించండి, ఎట్లా వచ్చింది కిరాతార్జునీయమైనటువంటి అమృతతుల్యమైనటువంటి కావ్యము ప్రపంచానికి ఎప్పుడు అందింపబడింది? దాని వెనకాల ఎంత ఫ్రిక్షను, ఎంత గొడవ, ఎంత కొట్లాట, ఎంత విద్వేషాలు కలిగాయి. సో మనం అనుకుంటాం విద్వేషము, ఫ్రిక్షను ఇవన్నీ మనకు వద్దు, ఇప్పుడు కామ్గా కూల్గా హాయిగా తినాలి, పండాలి, ఉండాలి అని అనుకుంటాం. కాదు, మీరు ఎక్కడైనా సముద్ర సముద్ర మదనం జరిగిన తర్వాతే కదా అమృతం అమృతం వచ్చింది. మహిషాసుర మర్దని చంపింది, అట్లా అతనిని చంపిన తర్వాతే కదా మనకి లోక కళ్యాణం జరిగింది. అట్లాగే నరసింహావతారం వచ్చి నరసింహ ఉగ్ర రూపం దాల్చిన తర్వాతే కదా మనకి హిరణ్యాక్షుడు హిరణ్యకశిపుడు హిరణ్యకశిపుడు వధ చెందాడు. సో అట్లాగే గురు శిష్యుల మధ్య ఈ విద్వేషం జరిగినా అది మంచికి దారి తీస్తుంది ఒక టైంకి. ఆ విద్వేషము అంటే లిమిట్స్లో ఉంచుకోవాలి మన ఆ లిమి ఎక్కువగా దాన్ని చెడు వైపు నెగిటివ్కి వెళ్లకుండా, ఇప్పుడు మనం వెళ్ళిపోతున్నారు, అలా వెళ్ళకూడదు, ఉండాలి నిలబడి దాని యొక్క సంగతి ఏంటో తెలుసుకోవాలి. ఏ విధంగా ఇప్పుడు భారవి అత్తగారింట్లో ఏడాది ఉండాలంటే ఏడాది ఖచ్చితంగా ఉన్నాడు, ఆరు నెలలు కాగానే వాడు పరిగెత్తుకొచ్చేసి అబ్బాయి ఇక్కడ నా వల్ల కావట్లేదు, ఇక్కడ మర్యాదలు జరగట్లేదు కానీ నేను వెళ్ళిపోతా అని చెప్పి వెనకొచ్చాడు అనుకో, ఇది రాయగలిగేవాడా? వాడు అక్కడే ఉండి ఆ పనిష్మెంట్ పూర్తిగా తీసుకున్నాడు. అట్లాగే గురువు ఏదో అయినా విషయంలో నువ్వు ఇది ఇది నువ్వు చెయ్యాలి, ఈ పనిష్మెంట్ నువ్వు తీసుకోవాలంటే తీసుకోవాలంతే. సో అట్లా సహనాభవతు సహనం భునక్తు. ఇప్పుడు సహనాభవతు అయింది కదా, ఇద్దరు ఇద్దరు సహనం, ఒకళ్ళ పట్ల ఒకళ్ళకి సహనం ఉండాలి. మనకి సంఘం పట్ల మా గురు శిష్యులు అయినా సరే ఒకళ్ళ పట్ల ఒకళ్ళకి మనకి సహనం ఉండాలి. అవతు ఆ సహనం మా తర్వాత సహనం అంటే మన ఇద్దరిని, భునక్తు అంటే పోషించుగాక. పోషించుగాక భునక్తు అంటే ఏంటి? ఆ సహనమే మనని పోషణ అంటే ఏంటి?
రక్షించడం,
రక్షించడం, మనని కాపాడుగాక. అది మనము భుజించినట్లు అవుతుంది. సహనం భుజించటం అంటే ఎట్లాగా? ఆ యొక్క ఊర్జిత శక్తి, ఊర్జిత శక్తి అంటారు దాన్ని. ఆ యొక్క ఒకళ్ళకొకళ్ళు తప్పదు మనం ఇది నేర్చుకుని తీరాలి అనుకున్నప్పుడు ఒక విధమైనటువంటి మనకు ఓపిక, ఒకళ్ళ యందు ఒకళ్ళకి ఒక ఓపిక వచ్చినప్పుడు అది మనని పోషింపజేస్తుంది. పోషింపజేయటం అంటే ఏంటి? మనకి ఒక మొండి మొండి పట్టుదలతో, అది మొండి మాట అని వాడకూడదు, ఒక పట్టుదలతో కూడినటువంటి వ్యక్తిత్వాన్ని, విశిష్టమైనటువంటి వ్యక్తిత్వాన్ని నేను తీసుకు తీసుకొస్తుంది అనమాట. సో
సహనంతో కూడినటువంటి పట్టుదల.
కరెక్ట్, సహనంతో కూడినటువంటి ఒక పట్టుదల వస్తుందన్నమాట. అది మనిషిని ఎట్లా, భారవిని ఎట్లా మంచి ఉత్తేజితుడిగా చేసి కిరాతార్జునీయం అనేటటువంటి దాన్ని అతను రాయటానికి పురికొల్పిందో ఆ విధంగా గురు శిష్యులిద్దరూ కూడా ఈ ప్రపంచానికి తలమానికలుగా అయిపోతారనమాట. సహనౌ భునక్తు సహ, మళ్ళీ సహ అంటే చూడు ఎక్కడ ఒకళ్ళు ఒక్కళ్ళు ఒక్కళ్ళు అని అంటల్లా, అందుకే చెప్తున్నాను ఆశ్రమాలంటే అంతా కలిసే ఉండాలి. సహ ఎప్పుడు కూడా కలుస్తూ, అట్లాగే భార్య భర్త కలిసే ఏది ఏ విషయమైనా కానీ అది ఎనీథింగ్. ఇప్పుడు మా మనిషి సంఘజీవి అనుకున్నాం కదా, సంఘజీవి అంటే ఏంటి? ఇది నాకు అక్కర్లేదు, నేను ఒక్కతినే బతుకుతా, నా అంతటా నేను బతుకుతా, నాకు అన్నీ తెలుసు, ఇది అసలు ప్రశ్నే రాకూడదు. సహ కలిసి వీర్యం, వీర్యం అంటే ఏంటి? ఇప్పుడు చెప్పినట్టు ఊర్జిత శక్తి. ఊర్జిత శక్తి అంటే ఏంటి? మనకున్నటువంటి సహనముతో కూడినటువంటి ఓపిక. సహనముతో కూడి ఎంత సహనం ఉండాలి అంటే అదే చెప్తాడు మళ్ళా ఇక్కడ భగవద్గీతలో. స్త్రీలకి, స్త్రీల విషయంలో చెప్పినప్పుడు స్త్రీలకి అత్యంత సహనము అనేటటువంటి ఒక గొప్ప సౌశీల్య సంపద నేను ఇచ్చాను స్త్రీలకి. భగవద్గీతలో చివరి మోక్ష సన్యాస యోగం ముందర ఎక్కడో చెప్తాడు, ఏడు గుణాలు ఇచ్చాను స్త్రీలకు అని చెప్తాడు.
సో అవి అట్లా అది ఎవరికైనా సరే ఆ సహనము ఓపి ఓపికతో ఉండేటటువంటి శక్తి ఉన్నప్పుడు ఏమవుతుంది, సహకార సహవీర్యం కరవావహై. వీర్యం అంటే ఏంటి, అందరము కలిసి కరవావహై అంటే ఆ మంచి బంగ్ మంచి గొప్పదైనటువంటి అమృతతుల్యమైనటువంటి అంటే ఆ యొక్క పంచభూతాల దగ్గర నుంచి వచ్చినటువంటి ఇవి మన యువోషధులు కానీ ఇవన్నిటిని కూడా మనం కలిసి చేతులతో అందుకుని భుజించి ఒక స్వస్థులం అవుతాం. స్వస్థతం అంటే ఏంటి మళ్ళా, స్వస్థ స్వస్థ రహియే స్వ అస్త్, ఆరోగ్యంగా ఉండటం అని మనం చెప్పుకుంటాం. స్వస్థుడుగా ఉండటం అంటే ఏంటి, నీలో నీవు నివసించటం స్వస్థత. స్వ అంటే నేను, అస్తు నీలోనే ఉండు, స్వాస్త్రహియే అంటే అది అర్థం యాక్చువల్గా. నీలో ఉండటం అంటే ఏంటి, నీవై ఉండటం. మనం నీవు కాకుండా ఉంటాం. మనం అందరం కూడా నీవు కాకుండా ఏంటి, మనసులో ఉండేటటువంటి భావాల వెనకాల పోతూ పోతూ ఉంటాం కాబట్టి మనం స్వస్థులుగా ఉండట్లేదు. ఎందుకని స్వస్థులుగా ఉండటం లేదు? మనకి ఉన్నది కడుపు నిండా ఉన్నా అది చాలనట్టుగా అనిపిస్తుంది. ఒంటి నిండా బీరువా తెరిచినా బట్టలు ఇట్లా కింద పడిపోతూ ఉంటాయి, అయినా మనకి అది చాలనట్టుగా అనిపిస్తుంది. ఇంటి నిండుగా వస్తువులు ఉన్నా అది చాలనట్టుగా అనిపిస్తుంది. అట్లాగే మనం ఎంత పేరు ప్రఖ్యాతులుగాంచినా, ఎందుకు పేరు ప్రఖ్యాతులు, రాజులు పెద్ద పెద్ద యుద్ధాలు చేశారు వాళ్ళకున్న రాజ్యాలు చాలక. ఎంతోమందిని, అశోకుడు కదా అదే కదా, ఎంతోమందిని చంపించారు వాళ్ళ యొక్క కీర్తికాంక్ష కోసమని, కీర్తికాంక్ష కోసమని. సో అట్లాగే వాళ్ళందరూ ఎందుకు ఆ పనులు చేశారు? వాళ్ళంతా స్వస్థులు కారు, స్వస్థత లేదు వాళ్ళ దగ్గర. అదే బుద్ధుడు ఏం చేశాడు, మొట్టమొదట్లో ఇదంతా అది చూసి సో వీళ్ళంతా స్వస్థులుగా లేరని చెప్పేసి అన్నీ వదిలేసినప్పుడే మనం స్వస్థులుగా అవుతామని చెప్పి బుద్ధుడు చెప్పాడు. అన్నీ అందుకని భార్య పిల్లలు మొత్తం వదిలేసి సన్యాసం చేసేసాడు. సరే, అది ఇంకా తర్వాత స్టెప్పు, అది మనం ఇప్పుడే మీరు ఎవరు భయపడకండి, ఎవరు సన్యాసాలు తీసుకోకర్లే, ఎవరు పెళ్ళాలను వదలక్కర్లే. ఫస్ట్ అట్లా అనగానే మనకి అదో భయం వేస్తుంది, అది ఏమి కాదు. అయితే స్వస్థ అంటే స్వస్థుడుగా ఉండటం అంటే స్వ అస్థి, నేను ఉన్నాను, నాలో నేను ఉన్నాను, నాలో నేను ఉన్నాను కానీ నా మనసులో నేను లేను. మనసు మనసులో ఉన్నామనుకో, మనసు వెనకాల వెళ్ళి అది కావాలి ఇది కావాలి ఎదిగో లేనిదంతా ఊహిస్తూ ఉంటుంది మనసు. సో మనసులో కాదు, అదేంటి నీ యొక్క సోల్, సోల్ అంటే ఆత్మలో సంస్థితుడవై, ఆత్మ సంస్థితుడవై ఉన్నప్పుడు స్వస్థుడు అంటారనమాట. సో సహవీర్యం కరవావహై. తర్వాత ఊర్జిత శక్తితో చేతులు అందుకుని పరిశ్రమిద్దాం, మనమంతా కలిసి పరిశ్రమిద్దాం. తర్వాత అధీతం, అధీతం అంటే ఏంటి, మనం ఏది తెలుసుకున్నా ఏది నేర్చుకున్నా కలిసి నేర్చుకుందాం.
స్వాధ్యాయం అంటారు. స్వాధ్యాయం అంటే ఇప్పుడు చూడు మీరందరూ కలిసి చక్కగా కలిసి యోగం చేస్తున్నారు. అదే ఇప్పుడు కలిసి యోగం చేస్తున్నప్పుడు ఖచ్చితంగా గురుగారు మిమ్మల్ని ఒక గంట సేపు కూర్చోబెడతారు. అదే మీరు చూడండి ఇంట్లో మహా అయితే పదిహేను నిమిషాలు అయ్యేటప్పటికే నీ వల్ల కాదు, నువ్వు కూర్చోలేవు, లేచి వెళ్ళిపోతావు. ఏదో పని వస్తుంది అక్కడ, కుక్కర్ విధులు అంటావు, లేకపోతే పాలు పొంగిపోతున్నావు అంటావు, పిల్ల ఏడ్చిందంటావు, లేకపోతే నీకే కాలని రకరకాల ఆ మాటలు మనం నోటితో చెప్పుకోవడానికి వీల్లేదు. మనకే బాత్రూమ్కి వచ్చినట్టుగా ఆకలేసినట్టుగా అనిపిస్తుంది, లేకపోతే నిద్ర వచ్చినట్టుగా అనిపిస్తుంది. ఇక్కడ ఖచ్చితంగా ఆయన టైం చూసి ఆయన ఎస్ అనేదాకా నోరు మూసుకుని కూర్చుంటాం ఇక్కడ. సో అట్లాగే స్వాధ్యాయం అనేది ఈ గురు శిష్యులు ఎప్పుడు స్వాధ్యాయం చేస్తూ ఉండాలి. అందుకని అందరినీ కలిపి కూర్చోబెట్టి స్వాధ్యాయం చేస్తూ, అంటే ఇటువంటి మన సత్సంగాలు కానీ, యోగం కానీ, లేకపోతే పొద్దున్నే మంగళహారతి ఇవ్వటం కానీ, ఇవన్నీ అంతా కలిసి చేసినప్పుడు దాని యొక్క ప్రభ వేరుగా ఉంటుంది. తర్వాత ఎప్పుడైతే ఆ స్వాధ్యాయము సహనం మనకు తేజస్వి మనకి కలిసి చేస్తామో అది ఒక తేజముగా రూపొందుతుంది. తేజముగా రూపొందుతున్నాం అంటే ఏంటి? సపోజ్ మీరంతా ఇక్కడ కూర్చున్నారు, ఇది సహనాభావంతో ఒకటి, ఇవాళ మనం I think ఇది ఒకటి చేస్తామేమో. మనం అంతా కూర్చుని మీరు ఒక్కసారి చూడండి, గట్టిగా ఓంకారం చెయ్యండి. మన స్కూల్ పిల్లలతో ఓంకారం చేసినప్పుడు ఒక విధమైనటువంటి అద్భుతమైనటువంటి ప్రకంపన ఈ భూమి ఆకాశాలని కూడా కలుపుతున్నట్లుగా వస్తుంది. అంటే మనం దగ్గర ఉండి విన్న వాళ్ళకి అట్లా అనిపించదు, దూరం నుంచి విన్న వాళ్ళకి అట్లా తెలుస్తుంది మనకి. సో ఈ అద్భుతమైనటువంటి దోషరహితమైనటువంటి ఒక శబ్దాన్ని మనం అలాగే శంఖాలు ఊదటం కానీ ఇవన్నీ కూడా అంతా కలిసి చేసినప్పుడు కలిసి చేసినప్పుడు ఏమవుతుందంటే ఈ ప్రపంచం అంతా ఒక విధమైనటువంటి పరిశుభ్రమ, అంటే ఈ మనో మనోచంచలత్వం అందరికీ పోయి ఒక పరిశుభ్రమైన వాతావరణానికి రాగలుగుతాం అన్నమాట. సో మనకు తేజస్వి తేజోవంతం అయ్యి మనమంతా కూడా ఈ కలిసి భుజించటం వల్ల, కలిసి స్వా అదేంటి అదేంటి అధ్యాయం చేయటం వల్ల, కలిసి తపస్సు చేయటం వల్ల, కలిసి యోగం చేయటం వల్ల, కలిసి మంగళహారతులు చేయటం వల్ల, కలిసి భుజించటం వల్ల, కలిసి వండుకోవటం వల్ల, చేయటం వల్ల మనమంతా తేజోవంతం మనమే కాకుండా చుట్టుపక్కలను కూడా అయ్యి అస్తు అగుగాక ఈ లోకా సమస్తా సుఖినో భవంతు, సుఖినో భవంతు. ఎందుకంటున్నాము? ఇట్లా మనమంతా ఎప్పుడైతే కలిసి ఉంటామో అస్తు లోకమంతా కూడా సుఖినో అస్తు అగుగాక మంచిగా మా విద్విషావహై ద్వేషించుకొనకుందు ఉండ ఉందుగాక మా విద్విషాహై. ఈ కలిసి పనిచేసేటప్పుడు వద్దురా విద్వేషాలు, వీడు ప్యాకెట్ కట్టమంటే వాడు వద్దంటాడు, వీడు ఇందులో పెట్టమంటే వాడు వద్దంటాడు. అట్లా వచ్చినా సరే సహనం, ఎవడో ఒకడు కాస్త సహనం ఆ కాసేపు గనక మనం పాటిస్తే అది దా సో దాటి మనము ఏ తీరాన్నైతే చేరాలని మనిషి యొక్క జన్మ వచ్చిందో ఆ తీరానికి మనం చేరుకోగలుగుతాము. అందుకని ఈ శాంతి మంత్రం చెప్తోంది. ఎందుకంటే ఈ మానవ జన్మని జంతువులాగా లేకపోతే పక్షిలాగా క్రిమి కీటకంలాగా నువ్వు వృధా చెయ్యకూడదు. ఎందుకు? వాటికి ఆ మూడు ఉన్నాయి. మనం కూడా అవే మూడు చేసామనుకో ఇంకేంటి, పిల్లల్ని కన్నాం, వాళ్ళ పెళ్ళిళ్ళు చేసాం, సంతానం ఆస్తులు సంపాదించాం, కూడబెట్టాం, సస్తున్నాం. ఇది కా అవి పక్షులకి అన్నిటికీ కామనే ఉన్నాయి. సో నువ్వు ఏ విధంగా జంతువుకి నీకు తేడా? నీకేమో ఇంత గొప్ప శరీరం ఇవ్వబడింది, అన్ని రకాలైనటువంటి ఇంటెలిజెన్స్, క్యాపబిలిటీస్, వాటి మీద ఆధిపత్యం. నీ ఇష్టం ఉంటే పామును చంపుతున్నావు, అది పాపం మన చేయగలదా అట్లా? అది కనపడంగానే దాన్ని చెప్పుతో కొడుతున్నావు. అట్లాగే నువ్వు జంతువులని తీసుకెళ్లి జూలో బంధిస్తున్నావు నీ ఆనందం కోసం. అట్లా ఎవరికైనా మనం మనం మన ఎవడైనా చేస్తే ఊరుకుంటామా? వాటిని మర్డర్ చేస్తున్నాం మనమే. మనం అంటే వీటన్నిటి మీద ఆధిపత్యం నీ చేతిలో తీసుకుంటున్నావు. అయితే ఈ ఇంత తీసుకునేటటువంటి శక్తి నీకు ఇచ్చినటువంటి శరీరం భగవంతుడు ఇచ్చాడు. అది వాటిని చంపటానికా, వాటిని నీవు పీడించటానికా ఈ శక్తి ఇచ్చింది? దేనికోసం ఈ శక్తి ఇవ్వబడింది? ఈ ఉపనిషత్తు చెప్తోంది. తేన త్యక్తేన భుంజిత, అది ఈశావాస్యలో చెప్తాడు. ఇదంతా కూడా త్యాగము చేయటానికి ఇవ్వబడింది ఈ శరీరము, పొందటానికి కాదు ఈ శరీరము. ఆ భగవంతుడి లోపలున్నటువంటి ఆ భగవంతుడి నిలయాన్ని తెలుసుకుని స్వస్థుడివి కావటానికి, ఉన్నదానితో తృప్తి చెందటానికి ఇవ్వబడింది కానీ లేనిది పొందటానికి కాదు సుమా అని చెప్పి చెప్తోంది.